హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే బావి దగ్గరికి వచ్చిన ఫ్రెండ్స్. మొక్కకైతే నీళ్ళు కడుతున్నా, మోటార్ అయితే పెట్టిన. ఇదేమో మొక్క చేను, ఇటు సైడ్ ఏమో తోట ఉంది ఫ్రెండ్స్. ఆ దుక్కి ఏమో పసుపు దున్నినాం, అయిపోయింది, ఉడకబెట్టినాం. వీడియోస్ అయితే పెట్టినా చూడండి ఫ్రెండ్స్, పసుపు ఉడకబెట్టేటి. మా సైడ్ తోట మిర్చి, పసుపు, వరి, పత్తి, వానాకాలం ఇవైతే వేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు వడ్లు కూడా దొడ్డొడ్లు, సన్నొడ్లు రెండు సీడ్లు అయితే వేసిర్రు మా సైడ్. అన్ని పంటలు అయితే ఎక్కువ ఇయ్యే పండిస్తారు మా సైడ్, ఇక వేరే అయితే వేయరు. తేజ మిర్చి అయితే బాగా వేస్తారు ఫ్రెండ్స్. పసుపు తక్కువ. మొక్కజొన్న వేసిర్రు. మొక్కజొన్న అయితే సింజెంటా 7884 వేసిర్రు, డెకాలబి వేసిర్రు కొంతమంది. మేమైతే సింజెంటా వేసినాం ఫ్రెండ్స్, మా మక్క చేను ఇది. ఇక నాకైతే యూట్యూబ్లో 10,000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికైతే మనస్ఫూర్తిగా చాలా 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 thanks. నేనైతే ఛానల్ స్టార్ట్ చేద్దామన్న ఆలోచన ఎందుకు వచ్చిందంటే, నేను కూడా ఫోన్ ఓపెన్ చేసి చూస్తున్నప్పుడు అగ్రికల్చర్ వీడియోస్, ఇంకా పని చేస్తూ కొంతమంది సాంగ్స్ పెట్టడం, కొంతమంది మాట్లాడడం వల్ల వాళ్ళకి కూడా యూట్యూబ్లో సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, అలా చేసి నేను కూడా చేద్దాము అనే చిన్న ఆలోచనతో అయితే ఛానల్ స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. స్టార్ట్ చేసినప్పుడు అయితే ఎవరు చూడలేదు, వ్యూస్ రాలేదు, సబ్స్క్రైబర్స్ పెరగలేదు, నా ఛానల్ రన్ అవుతుందా కాదా అనే చిన్న డౌట్ అయితే ఉండే. ఆ డౌట్ కాస్త ఇప్పుడు ఒక్క సబ్స్క్రైబర్స్ 1000 మంది అయ్యారు. 1000 కాస్త 10,000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యిండ్రు ఫ్రెండ్స్. 10,000 మంది అయినందుకైతే చాలా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇంకా చూడని వాళ్ళు చూడండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి, సపోర్ట్ చేయండి మీ రైతు బిడ్డకి. నేనైతే మొత్తం అగ్రికల్చర్ వీడియోసే పెడుతున్నా, కాకపోతే సాంగ్స్ పెడుతున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మాట్లాడడం వల్ల వ్యూస్ ఎక్కువ రావట్లేవు. సాంగ్స్ అయితే వింటున్నారు, వ్యూస్ వస్తున్నాయి, లైక్స్ వస్తున్నాయి. లైక్స్ కూడా చాలా తక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్. లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. 10,000 మంది సబ్స్క్రైబర్స్లో ఒక 1000 లైక్స్ కూడా రావట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలాంటి వాళ్ళు యూట్యూబ్లో సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. అందులో నేను ఒక్కదాన్ని కావాలనే కోరిక అయితే నాకు ఉంది. ఇంకా నా ఛానల్ చూడని వాళ్ళైతే చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నావి మొత్తం అగ్రికల్చర్ వీడియోసే ఉంటాయి. ఫర్ లాంగ్ వీడియోస్ అయితే ఏం పెట్టలేదు. ఇప్పుడే లాంగ్ వీడియోస్ అయితే స్టార్ట్ చేసిన, అవి కూడా చూడండి ఫ్రెండ్స్. ఓపెన్ చేయండి, చూడండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి ఎలా ఉన్నాయో. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.